సార్ లాస్ట్గా మోడీ గారిది ఈ మధ్య టీవీలో యాడ్ చూస్తున్నాం, ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇస్తున్నాము అని చెప్పి. మన జనాభా లక్ష కోటి నలభై
నూట ఎనభై నాలుగు కోట్లు.
నూట నలభైలో ఎనభై కోట్ల మందికి ఇస్తున్నాం అంటారు. ఒక పక్కనేమో టూ థౌజండ్ ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ లోపల ట్వంటీ త్రీ పర్సెంట్ పేదరికాన్ని తగ్గించామంటారు, పేదరికాన్ని తగ్గించామంటారు, ఎనభై కోట్లు అప్పటి నుంచి ఇప్పటికి ఇస్తున్నారు. ఇది కాంట్రడిక్టరీ కాదు ఇది.
ఏంటంటే అంటే మీరు గమనిస్తే ఒక ఐదు కేజీలేమో ఒక్కొక్క నెలకి ఒక్కొక్క మనిషికి ఐదు కేజీలు పేద కుటుంబాలకి పీడిఎస్ పౌర సరఫరాల భాగంగా అందుతుంది. పూర్వం అందుతుంది, ఇప్పుడు అందుతుంది. దానిలో ఎక్కువ భాగం సబ్సిడీ ఎంత ఇచ్చేది ఢిల్లీ. ఒక వాళ్ళు ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకు ఇస్తారు, ముప్పై ఐదు రూపాయలకు కొని వీళ్ళు వీళ్ళ ఓపికని బట్టి రూపాయికో రెండు రూపాయలకో లేకపోతే ఫ్రీగానే ఇస్తారు మిగతా మూడు నాలుగు.
ఫ్రీగా ఫ్రీగా ఇస్తుంది.
బట్ రాష్ట్రం పెట్టుకున్న దానిలో మూడు రూపాయలే, రెండు మూడు రూపాయలే. ఢిల్లీ పెట్టుకున్నది ముప్పై ముప్పై ఐదు రూపాయలు. అది కాకుండా కోవిడ్ టైంలో ఏమైందంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి కోట్లాది మంది ఎప్పుడైతే గ్రామాలకు పోయినారో మరి చాలామందికి ఆదాయం లేకుండా పోయిందో పేద వర్గాలకి, మరి మనమే లాక్డౌన్ చేశాం కదా, కాబట్టి క్లోజ్ డౌన్ అయిపోయింది కాబట్టి ఒక యాజ్ అ స్పెషల్ కేస్ ఇచ్చారు.
అవును.
ఇచ్చింది గత సంవత్సరం తాగిపోవాలి, గత సంవత్సరం ఆపేశారు. మోదీ చాలా ధైర్యంగా నిర్ణయం తీసుకున్నాడు. ముందు ఇంకొక ఐదు కేజీలు అది ఫ్రీ అనమాట. ఇదేమో ఎంతో కొంత రేటుకి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన రేటుకి ఇవ్వటం, రెండోదేమో ఫ్రీగా ప్రధానమంత్రి దీని పేరుతో ఇవ్వటం ఫ్రీగా అనమాట. అది ఆపేశారు. ఆపేసి చాలా తెలివిగా ఏం చేశారంటే, అంటే చాలా మోదీ ప్రజాధనాన్ని కాపాడడము, సంక్షేమంతో ప్రజలను ఆకట్టుకోవటము, అభివృద్ధికి బాటలు వేయటం, ఈ మూటిని బాగా బ్యాలెన్స్ చేసేటువంటి చాలా చాతుర్యం ఉన్న నాయకుడు ఆయన. మిగతా అన్ని మీకు ఆయన మీద కోపం ఉండొచ్చు, వ్యతిరేకత ఉండొచ్చు, ఆయన్ని మించిన వాళ్ళు బహుశా ప్రపంచంలో ఎవరు ఉండరు ఆ విషయంలో, ఒక భేద దేశంలో. అందులో ఆయన ఏం చేశాడంటే చాలా తెలివిగా ఉచితంగా ఇచ్చేది తీసేసి ఈ పీడిఎస్లో ఇచ్చేది ఎలాగో ఐదు రూపాయలు నాలుగు రూపాయలు వసూలు చేస్తున్నాం రాష్ట్రానికి, ఫ్రీగా ఇచ్చేస్తే పోలా, కీర్తి కూడా వస్తుందని చెప్పని ఫ్రీ చేసి పారేశాడు ఆయన. దాంతో అసలు ఏమీ విమర్శ లేకుండా జరిగింది. లక్ష ఎనభై ఐదు వేల కోట్ల ఆదాయం అయింది దేశానికి. నేను చాలా సంతోషపడ్డాను. నేను చాలా డబ్బుల్ని ఆదా చేసి అభివృద్ధి ఖర్చు పెట్టాలని నేను నమ్మేవాడిని నేను. కానీ ఆయనకి కొంతకాలం పోయాక ధైర్యం తాగాల. ఇందాక మనం మాట్లాడుకున్నాం, అభివృద్ధి మీరు ఎంత చేసినా కూడా ఒక పేద దేశంలో సంక్షేమం కూడా అంతుందని గట్టిగా లేకుంది. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ మీకు కర్ణాటకలో కానీ ఆంధ్ర తెలంగాణలో కానీ అసలు ఎన్ని రకాలైనటువంటి తెలంగాణలో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల హామీలు ప్రకటించారు, అదనపు హామీలు. అప్పటికే సంక్షేమం బలంగా ఉన్న రాష్ట్రంలో అదనంగా లక్ష ఇరవై వేల కోట్లు అన్నీ కలిపి ప్రకటించింది సంవత్సరానికి. ఇది అయిన తర్వాత మోదీ గారు కాస్త ఇప్పుడు ఒకసారి ఆ మూడ్ క్రియేట్ అయితే రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఏమైంది, వాజ్పేయి గారు నిజంగా అభివృద్ధికి దోహదం చేశాడు. ఎనిమిది శాతం అభివృద్ధి జరుగుతుంటే ఇండియా షైనింగ్ అని వాళ్ళు అనుకుంటే ఆమ్ ఆద్మీ అని చెప్పి అనగానే ఆమ్ ఆద్మీ కే సాత్ హమారే హాత్ కాంగ్రెస్ కా హాత్ అనగానే ఢామని ఎవరు ఊహించకుండా గెలిపించారు. వాళ్ళకి ఆ గుణపాఠం చాలా మనస్సులో ఉంది నేను అనుకోవటం. కాబట్టి కొంత డబ్బు పోయినా పర్లేదు, మనం బలంగా సంక్షేమం కూడా గట్టిగా చేస్తున్నాం అన్నది కాబట్టి ఇది ఒకటి పనికి వస్తుందని చెప్పి చేశారు. కాబట్టి కాంట్రడిక్షన్ ఉంది, దానిలో అనుమానం లేదు.
ఆయన వెనక్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి మళ్ళీ ధైర్యం చాలక మళ్ళీ వదిలిపెట్టాడు.
మళ్ళీ వదిలిపెట్టి
అందుకనే ఇప్పుడు సంక్షేమం లేకుండా ఎన్నికలు సాధ్యం కాదు. మనం ఏదో మరి సిద్ధాంతరీత్యా మాట్లాడి ఇవన్నీ వేస్ట్ అవుతున్నాయని చెప్పంటే
వేస్ట్ అవుతున్నాయని కాదు, ఆయన అనేది ట్వంటీ త్రీ పర్సెంట్ తీస్తాను, ట్వంటీ త్రీ పర్సెంట్ తగ్గించాలని నా పాయింట్. ఎనభై కోట్లలో ఇరవై
ఈ ఎనభై కోట్లు ఎందుకు వచ్చింది మంచి ప్రశ్న. ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని ఉంది ఈ దేశంలో, నేను అప్పటి నుంచే వ్యతిరేకించాను. ఆ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ చట్టంగా ప్రకారం చేసి దానిలో గ్రామీణ ప్రాంతాల్లో డెబ్భై రెండు శాతానికి ఎంతమందికో, పట్టణ ప్రాంతాల్లో యాభై శాతానికి అని చెప్పి రోజు అంకెలు వేశారు. నేను ఆనాడే వ్యతిరేకించాను. మీరు ఆ కాకులు లెక్కలు చెప్తున్నారా, ఎంతమందికి ఆహారం కొరత భారతదేశం లేదని చెప్పాను. కానీ ఈ ఎన్జిఓలు మిగతా వాళ్ళు గొడవలు చెప్పేసి ఆ చట్టంలో పెట్టారు. కాబట్టి ఎనభై కోట్ల మందికి, ఎందుకంటే ఈ రేషన్ కార్డుల ద్వారా ఈ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద వెళ్ళే వాళ్ళందరికీ ఆటోమేటిక్గా ఎక్స్ట్రా ఐదు కేజీలు వెళ్ళింది అనమాట.
ఎనభై కోట్ల మంది
ఇప్పుడు మళ్ళీ ఓ పది మంది తీసామంటే మళ్ళీ సేవ్ అయ్యే డబ్బు కంటే పోయే ఓట్లు ఎక్కువ. ఇప్పుడు ఏ పార్టీ అయినా కూడా నా అందుకే నేను పార్టీని పెట్టి చాలా సానుభూతితో ఉంటాను. నేను కోరేదల్లా ఏంటంటే బ్యాలెన్స్ తీసుకోండి అని చెప్పాను. ఇప్పుడు మోదీ గారు ఏం చేస్తున్నాడు, ఎలాంటివి చేసిన ఇలాంటి ఇప్పుడు సంక్షేమం చేస్తున్నాడు కాబట్టి ప్రజలు నిలబడ్డాడు. అదే సమయంలో ఖచ్చితంగా యువతకు కానీ అన్ని వర్గాలకు కూడా భరోసా ఇవ్వగలుగుతున్నాడు ఆయన. మౌలిక సదుపాయాలు పెంచుతున్నాం, పెట్టుబడులు పెంచుతున్నాం, ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది, ఉపాధి కల్పన జరుగుతుంది. ఇవాళ ఉదయం నేను చూశాను, ఒక పార్టీ వారేమో ఒక్కొక్క మహిళకి లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఎందుకు ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు, ఏంటి ఇస్తాడు, దేవుడికి ఎరుక. లక్ష రూపాయలు ఎక్కడి నుంచి ఇస్తాడు అసలు అంతకంటే ముఖ్యం. డబ్బులు లేవు, డబ్బులు లేవు. జాతీయ స్థాయిలో ప్రభుత్వానికి రాష్ట్రాలకి నలభై రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంటే ఈ సంవత్సరం లెక్కలు యాక్చువల్ లెక్కలు చెప్తున్నాను నేను, నలభై రెండు లక్షల కోట్ల రూపాయలు జాతీయ స్థాయిలో ప్రభుత్వానికి వచ్చే పన్నులు ఇతర ఇతర వచ్చే ఆదాయం, అప్పులు కాకుండా. దానిలో ఇరవై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు రాష్ట్రాలకు వెడుతున్నాయి వివిధ రూపాల్లో. ఇరవై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు, పన్నెండు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పుల మీద వడ్డీలు చెల్లించాలి. దీని మీద మీ చేతుల్లో ఏమీ కంట్రోల్ లేదు. సో ఇరవై రెండు డెబ్బై నాలుగు పన్నెండు పంతొమ్మిది ముప్పై నాలుగు ముప్పై ఐదు కోట్లు ముప్పై ఐదు లక్షల కోట్లు అయిపోయింది. ఏడు లక్షల అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు జీతభత్యాలు, నలభై మూడు కోట్లు నలభై మూడు లక్షల కోట్లు అయిపోయింది. మీ డబ్బులన్నీ అయిపోయినాయి. అది కాకుండా ఇంకా సబ్సిడీలు ఉన్నాయి, ఎరువుల మీద కానీ లేకపోతే మిగతా వాటి మీద, అది లేకుండా ఇంకా ఉన్నాయి.
మళ్ళీ అప్పు చేసి
అవన్నీ అప్పులు చేసి చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు మీరు లక్ష రూపాయలు ఎలా ఇస్తారు, ఎక్కడి నుంచి ఇస్తారు? మోదీ గారు ఈవేళ మీరు పేపర్లో ఇవాళ మార్నింగ్ రేడియో వింటున్నాను నేను, మోదీ గారు ఏం చెప్తున్నాడు, లక్షలాది మంది తోపుడు బళ్ళ వాళ్ళు, నెత్తిమీద చేసేవాళ్ళు ఎక్కువ వడ్డీలకు అప్పులు తీసుకుంటున్నారు. మీకు వేరే మీకు ఎందుకంటే మీకు సెక్యూరిటీ లేదు కాబట్టి, ప్లెజ్ చేయడానికి ఏం లేదు కాబట్టి పది రూపాయలు రోజుకు పది రూపాయలు వడ్డీ తీసుకుంటారు. వంద రూపాయలు కావాలంటే వాడు తొంభై ఇస్తాడు ముందే, సాయంత్రం వంద తిరిగి ఇవ్వాలి, స్టాండర్డ్ అది.
అవును
వెయ్యి కావాలంటే తొమ్మిది వందలు ఇస్తాడు.
అవును
అయినా భరిస్తున్నారు పాపం ఎవరు నిరుపేదలు.
అవును.
వీళ్ళందరికీ ఇరవై ముప్పై వేల రూపాయలు చాలు, పదివేల రూపాయలు చాలు, ఎందుకంటే ఎక్కువ అక్కర్లా.
అవును.
అదేంటి, వాళ్ళ ఆదాయాలు పెరిగే మార్గం, వాళ్ళ వ్యాపారం చేస్తున్న మార్గం. కాబట్టి ఒక పక్కనేమో అభివృద్ధి అనేది వ్యాపారాన్ని పెంచడం, ఆదాయాన్ని పెంచడం, దానికోసం డబ్బులు ఖర్చు పెట్టడం. ఇంకో పక్క నెల నెల మేము ఇచ్చేస్తాం మీకు ఎందుకని చెప్పింది. ఈ రెండు కాంట్రాస్ట్ కనిపిస్తాం. ఈ కాంట్రాస్ట్ ఉన్నప్పుడు కొంత సంక్షేమం జోడించకపోతే మంచిని కోరేవాడు మునిగిపోతాడు రాజకీయంగా. అది సమస్య.
అంటే మీరు చెప్పినట్టు ఆ ఇరవై వేలు ఇచ్చిన రోజు రోజు తీసుకోవచ్చు, వడ్డీ లేకుండా తీసుకున్నా కానీ సంక్షేమం వాళ్ళకి ఉంటుంది, మన డబ్బులు మనకు వస్తాయి గవర్నమెంట్.
అది ఆ ప్రయత్నం జరుగుతుంది. ముద్రా లోన్స్ కానీ మిగతావి కానీ ఈ సామాన్యుడికి ఆదాయం పెరగడం కోసం చేయడం కోసం పెద్ద ప్రయత్నం జరుగుతుంది. అందుకనే ప్రపంచం అంతా కూడా ఇప్పుడు మన దేశాన్ని మెచ్చుకుంటుంది. డిజిటల్ ఎకానమీ తీసుకొచ్చి నిరుపేదలకు కూడా ఈ డబ్బులు అంది ఏర్పాటు చేయటము, వాళ్ళు కొంచెం జీవన స్థితులు బాగుపడటం కోసం ఏర్పాటు చేయటం అది సమర్థంగా జరుగుతుంది. లేకపోతే ఉత్తరాదిన యూపీ లాంటి రాష్ట్రాల్లో ఎందుకంత ప్రభావం కనిపిస్తుంది? దక్షిణాదిన పూర్వం నుంచి సంక్షేమం గట్టిగా ఉండేది, ఉత్తరాదిన బ్రహ్మాండంగా సంక్షేమం మొట్టమొదటిసారిగా అమలవుతుంది. కాబట్టి ముందు రాజకీయంగా ఒక బలం వచ్చింది దానికి.
ఓకే.
లేకపోతే ఒకటి అభివృద్ధి అంటే ఓట్లు పడవు భారతదేశంలో, మన దురదృష్టం కొద్దీ. ఆ రెండు జోడించాలి. ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు కనుక నడిస్తే అప్పుడు కొద్దిగా ఉన్న కొద్దిగా మరింత రేషనల్గా జనం ఆలోచించడం మొదలు.
Okay sir.